నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది పేర్ని నాని గారి గురించి, పేర్ని నాని గారి కుమారుడి గురించి అవాకులు చవాకులు పేలుతున్నారు. నేను మచిలీపట్నం సిటీ కేబుల్ ద్వారాగా ఈ మచిలీపట్నం ఉన్న ప్రజలందరికీ తెలియజేస్తున్నా. బందరు పట్టణంలో పేర్ని నాని గారు వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్తాను నేను. తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ వీడియో చూసుకోండి, మీ నాయకుడిని అడగండి, కాదంటే చర్చా వేదిక ఎక్కడికైనా సరే మేము రెడీ. బోర్డు ఆఫీస్ సెంటర్ నుండి చిన్న సెంటర్ వరకు రోడ్డు వైండింగ్ చేసి ఆ రోజున డివైడర్ కట్టించింది ఎవరో? పేర్ని నాని గారు. కృష్ణా యూనివర్సిటీ బందర్ పట్టణానికి కృష్ణా యూనివర్సిటీ కట్టించింది పేర్ని నాని గారు. బంద మచిలీపట్నానికి పోర్టు ఎప్పుడుండో కళ. ఆయన చెప్తాడు ఉద్యమాలు చేశారని. ఈ ఉద్యమాలు అసలు ఎక్కడ చేసావు మాకు అర్థం అవ్వదు. పోర్టు కట్టించింది పేర్ని నాని గారు. మెడికల్ కాలేజీ, హార్బర్ ఇవాళ మచిలీపట్నానికి ఇవాళ మూడు స్తంభాల సెంటర్ నుండి సలపల్లి వరకు బైపాస్. ఏంటి అభివృద్ధి? ఏంటి నీ అభివృద్ధి అంటున్నా? పిచ్చి పిచ్చి మాటలు కాకపోతే ఇంకో ఆయన అంటాడు యాభై రెండు వేలతో గెలిచేసాం మేమని. రెండు వేల నాలుగులో పేర్ని నాని గారు గెలిచాడు ముప్పై రెండు వేలతో. మేము ఎప్పుడు మాట్లాడలా. అప్పుడు ఓట్లు ఎంత, అప్పుడు ఓట్లు ఎంత, అయ్యే మాట్లాడలా. సంస్కారం ఉండాలి, పద్ధతి ఉండాలి. మీ ఇష్టారాజ్యంగా మాట్లాడతారు. కొల్లు రవీంద్రరావు వచ్చి చెప్పాడు మున్సిపల్ ఆఫీస్ దగ్గర డ్రైనేజీ ఓపెనింగ్ వచ్చి, నేను తలుచుకుంటే ఒక్కడు ఉండండి, ఆయన ఏమో తలవడం. అసలు ఎలా వీళ్ళు ఇన్ఛార్జీలు చెప్తున్నారు ఈయన కనపడతలేదని. అది చూసుకోండి ముందు. ఇష్టారాజ్యంగా మాట్లాడతాం. ఇంకో ఆయన అంటాడు నువ్వు కూడా మాట్లాడుతున్నావు అంటే సిగ్గుచేటు. మన కొడాలి నాని దగ్గరికి వెళ్ళి పేర్ని నాని గారితో నేను వైఎస్ఆర్ పార్టీలో చేరతానని ఎన్నిసార్లు తిరిగావు? పేర్ని నాని గారు నిన్ను వద్దన్నాడు. ఎందుకని? అరే బాబు నువ్వు స్టేటర్ నాకు వద్దు అని చెప్పాడు. మర్చిపోయి ఓ పిచ్చ పిచ్చిగా అంటాడంట. ఆయన తలుచుకుంటానంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క రోడ్డు మీద తిరగడంటే నువ్వు తలవరా బాబు, నువ్వు తలుచుకో. తలవకుండా పిచ్చి పిచ్చి మాటలు ఏదన్నా మాట్లాడేటప్పుడు గౌరవంగా పద్ధతిగా మనం మీకు అధికారం ఇచ్చారు, ప్రజలకి న్యాయం చేస్తాక పని చేయాలి, ఏదైనా పని చేసి పెట్టాలి వాళ్ళకి. అంతేగాని ఆ మేమే ఈ మేమే అనుకుంటే ఏముంటుంది? మీ నాయకుడికి చెప్పండి, తేమనండి. మచిలీపట్నంలో ఉన్న బిల్ కంపెనీ తీసుకెళ్ళి నిమ్మకూరులో పెట్టిన ఘనత మీది కదా. అది తెలియజేసుండి మాట్లాడాలి కానీ ఓరికి ఆయన దగ్గర లబ్ధి పొందామని మంత్రి ఉన్నాడని మంత్రి దగ్గర లబ్ధి పొందే మాటలు మాట్లాడకుండా కొద్దిగా మాట్లాడేటప్పుడు కూడా పద్ధతిగా బందరు పట్ల ప్రజలందరూ చూస్తున్నారు. మనం మాట్లాడేది కూడా అంత గౌరవంగా ఉండాలి. మేము మాట్లాడతాం, మాకు వచ్చు, మీకన్నా ఎక్కువ మాట్లాడతాం. ఏ పేరు నాని గారు మూడు సార్లు ఎమ్మెల్యే చేశాడు. మేము తలుచుకుంటే మీరు రోడ్డు మీద వచ్చేవాళ్ళ? మేము అనలేక మా నాయకుడు ఆ సంస్కృతి నేర్పలా, మా నాయకుడు గౌరవం నేర్పాడు, పద్ధతి పది మందికి సేవ చేయమని చెప్పాడు. ఏ ఎవడొస్తే ఆ దగ్గర పట్టేసి ఇదే సెలవు తీసుకోండి.
అందరి అందరికీ నమస్కారం. మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం జరుగుతున్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అక్కడున్న క్యాడర్ని ఉద్దేశించి ఈ మధ్య కాలంలో ఒక డ్రైనేజ్ శంకుస్థాపనకి రాష్ట్ర మంత్రి వర్యులు కొల్లు రవీంద్ర గారు వెళ్ళి వారి యొక్క కార్యకర్తల్ని ఉద్దేశించి మాట్లాడుతూ వారు మీడియాని అడ్రస్ చేస్తూ ఒక మాట చెప్పారు. నేను తలుచుకుంటే బందర్ మున్సిపల్ కార్పొరేషన్లో నలభై మందో నలభై ఒక్క మంది కార్పొరేటర్లని చిటికేస్తే పడేస్తాను అని అంటే, దానికి బదులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు పేర్ని నాని గారు మాట్లాడుతూ, మీరు తలుచుకోండి, మాకున్న నలభై ఒక్క మంది కార్పొరేటర్లని ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు తలుచుకొని తీసుకెళ్ళండి అని చెప్తే ఆ దానికి సమాధానం చెప్పక టాపిక్ ఎక్కడి నుంచి ఎటు తీసుకెళ్ళిపోయారంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు మా దగ్గరే ఫుల్ ఉంది, మీ దగ్గర ఫుల్ ఉన్నప్పుడు మీ నాయకుడు ఎందుకు చెప్పాడు ఈ మాట? ఒకవేళ మీ దగ్గర మీ దగ్గర అంత సత్తా ఉండుంటే, తెలుగుదేశం పార్టీలో అంత సత్తా ఉందంటే మా కార్పొరేటర్లు తీసుకెళ్ళి తలుచుకుంటే తీసుకెళ్తానని ఎందుకు చెప్పారు అనేది మీ నాయకుడిని అడగమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొక మాట మళ్ళీ ఇంకో మాట చెప్తున్నా. అసలు బందర్ ప్రజలను కూడా ఈ సందర్భంగా నేను కోరేది ఒకటి, ఒక్కసారి గమనించమని మీ అందరిని కోరుకుంటున్నాను. అంటే ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల యువకుడు మచిలీపట్నం నియోజకవర్గంలో రేత్రి పగలు అని తేడా లేకుండా అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల్ని ఎక్కడ సమస్య ఉన్నా కూడా ప్రజలు ఒక్కసారి గమనించండి. తను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి ఇన్నేటి వరకు కూడా ఆ రోజు అధికారంలో ఉండొచ్చు, ఇవాళ అధికారం లేకపోవచ్చు, కానీ ప్రజల సమస్య ఎక్కడుంటే అక్కడ పేర్ని కృష్ణమూర్తి గారు ఉన్నారా లేదా అనేది ప్రజలు కూడా ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ తనని ఎదుర్కోలేక తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి అందరికీ పేర్ని కృష్ణమూర్తి గారు అంటే ఒక భయం, ప్రజల్లో చొరవగా వెళ్ళిపోతున్నాడు అని ఒక భయం. అది తట్టుకోలేక, అతన్ని ఎదుర్కోలేక ఇవాళ అతని మీద వేసే నిందలు ఏంటండి? గుట్కా అమ్ముతాడా, మందు వ్యాపారం చేశాడా కోవిడ్లో, బ్రాందీ అమ్మాడా, వారి కుటుంబం నేపథ్యం ఏంటండి? అంటే వాళ్ళు గుట్కాలు అమ్ముకునే పరిస్థితి అండి. ప్రజల్లో ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. అంటే అభం శుభం తెలియని ఒక అతని మీద గాంజాయి అనే ఒక అమ్ముతాడనో, గాంజాయి బ్యాచ్ నేసుకుని తిరుగుతాడని ఇవాళ బురదలు. ఆ రోజు ఎన్నికల సమయంలో అదే బురద వేశారు, ఇవాళ అతని మీద అదే బురద వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ చెప్తున్నా మీ అందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకి ఛాలెంజ్ చేస్తున్నా, నిజంగా ఇవాళ కింద నుంచి పై వరకు అధికారం మీదే, ఆరో అధికారంలో ఉన్నారు, ఎంక్వైరీ చేయండి. ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా మీ మంత్రి గారు ఉన్నారు. ఒకవేళ పేర్ని కిట్టు అనే వ్యక్తి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవడైనా సరే దొంగ సారానో దొంగ బ్రాందీనో అమ్మినట్లు మీరు ప్రూఫ్ చేసేయండి, తీసుకెళ్ళి మీరు యాక్షన్ తీసుకోండి. ఇవన్నీ కాకుండా అధికారం మీ చేతిలో పెట్టుకుని మేము తలుచుకుంటే అసలు సినిమా చూపిస్తాం, మీరు తలుచుకుంటే మీరు తలుచుకోమనే కదా మేము అడుగుతుంది. పేర్ని కృష్ణమూర్తి గారిని ఎదుర్కోలేక అతన్ని కేవలం మీరు ఈ బురద చల్లే ప్రయత్నం మానుకోమని సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇంకొక మాట చెప్తున్నారు, మాట్లాడితే యాభై
కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు మాసాలు పూర్తయింది. ఈ పద్నాలుగు మాసాల్లో మీరు చేసింది ఏంటంటే రోడ్డు పక్కన చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు రోడ్డు పాలు చేయడం, బడ్డీ కొట్లు ఎత్తేసి పడేయడం, లేదనుకుంటే కనుక ఎవరన్నా ఎంక్రోచ్మెంట్లో చిన్న చిన్న ఇల్లు వేసుకుంటే ఆ ఇల్లు పడేసేయడం, లేదంటే కనుక గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలను దొంగ పట్టాలను నిరూపించడం, అక్రమ కేసులు పెట్టడం, అక్రమంగా సోషల్ మీడియాలో ఏదైనా చిన్న పోస్ట్ జగన్ గారి గురించి పెడితే ఆ తీసుకెళ్ళాలని లోపలేయడం, లేదంటే కనుక మీ కార్యక్రమానికి కనుక ఎవడన్నా రాకపోతే కనుక జనాలు లేకపోతే అది పెడితేనేమో వాళ్ళు తీసుకెళ్ళి లోపలేయడం. అది తప్ప మీరు చేసింది ఏమైనా ఉందా? మీరు పేరు నాని గారి గురించి మాట్లాడతారు. పేరు నాని గారు కుటుంబం దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి మచిలీపట్నంలో ప్రజాసేవలో ఉన్నారు. ఈ నలభై సంవత్సరాల కాలంలో వాళ్ళు చెప్పుకోవడానికి వేల మీద కాదు ఎన్నో చెప్పుకోవచ్చు, అసలు ఒకటి కాకుండా ఎన్నో చెప్పుకోవచ్చు. తాగునీటి దగ్గర నుంచి ఇవాళ మెడికల్ కాలేజీ వరకు పేరు నాని గారు కాకుండా మీరేమైనా తీసుకొచ్చారా? మీరు చేసేది ఏంటంటే శిలాఫలకాల దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు దిగడం, మేము వేసిన శిలాఫలకాల దగ్గరికి వెళ్ళి మీ సెల్ఫీలు దిగడం. మీ నాయకుడు ఏమంటాడంటే మేము నడిచి మేము వేసిన రోడ్ల మీద నడుస్తున్నాం అని చెప్పేసి అని అంటారు. రోడ్లు ఎవరు వేశారు? రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ, మొన్న జగన్మోహన్ గారి రెడ్డి గారి టైంలో కానీ, ఆఖరికి మొన్న ఎన్నికల ముందు కూడా హడా ఎన్నికల ముందు కూడా ఎన్నో రోడ్లు శంకుస్థాపనలు కానీ డ్రైనేజీలు కానీ చేశారు. అభివృద్ధి చేసింది మేము, పేర్ని కుటుంబం. మీరు చేసేది ఏంటి అంటే మేము చేసిన అభివృద్ధిని మీరు సెల్ఫీలుగా పెట్టుకోవడం, స్టేటస్లుగా పెట్టుకోవడం మీరు చేసింది. అంతేకాకుండా ఇంకేంటి, కిట్టుబాబు గురించి మాట్లాడతారు, గంజాయి అని చెప్పేసి తాగుడు అది. ఏ పద్నాలుగు సంవత్సరాలు మీరు అధిక పద్ పద్నాలుగు నెలలు మీరు అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అయింది. ఈ పద్నాలుగు నెలల నుంచి ఏం పీకుతున్నారు మీరు? అన్ని శాఖలు మీ దగ్గరే ఉన్నాయి, ఒక శాఖ కాదు అన్ని శాఖలు మీ దగ్గర ఉన్నాయి. కింద నుంచి పై దాకా కేంద్రం దాకా మీదే అధికారం. ఏది మరి దే మరి దేనిలో దానిలో పట్టుకుని మరి లోపల వేయించవచ్చు కదా. ఊరికే చిన్న చిన్న నాటికి సోషల్ మీడియాలో వేసారు ఆడేయటం, లేదనుకుంటే కనుక ఏదైనా ఫోటో పెడితే వాడినేయటం, లేదా రోడ్డు పక్కన ఎంక్రోచ్మెంట్ వాళ్ళని ఆలపడేయడం తప్ప మీరు మీరు చేసింది ఏమన్నా ఉందా? ఇదే ఇదే చెప్తున్నాం, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఇదే చెప్తున్నాం. మీరు మాట్లాడాలనుకుంటే మర్యాదగా మాట్లాడండి, మర్యాద మాట్లాడాలంటే మీకన్నా పచ్చిగా మాట్లాడగలం మేము. దయచేసి అర్థం చేసుకుంటారని తెలియజేస్తున్నాను.
Audio Jungle.